To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే గౌతమ్ ఇక ఇంటికి వస్తాడు. రాగానే ఇక శివనారాయణ, దశరథ, సుమిత్ర అందరూ కూడా గౌతమ్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఏంటి బాబు ఆలస్యమైంది అని దశరథ అంటాడు. అంటే ఎందుకో నాకు గుడికి వెళ్ళాలనిపించింది, అందుకే దారిలో ఉన్న గుడికి వెళ్ళి వచ్చాను, అందుకే లేట్ అయింది అని వెనకాలనే పారిజాతం, అబ్బో అబ్బో నా మనవడు బంగారం, ఇలాంటి రోజుల్లో ఇలాంటి వాళ్ళు దొరకడం నిజంగా మన అదృష్టం. బాబుని చూస్తుంటే బాగా స్పీడ్గా కనిపిస్తున్నాడు, కానీ బాబుకి ఇంత భక్తుందా అని పారిజాతం అంటుంది. ఇక ఆలస్యం ఎందుకు, త్వరగా మాకు జోష్నని చూపిస్తే మేము జోష్నని చూ చూస్తాము అని వెనకాలనే ఇక సుమిత్ర జోష్నని తీసుకొని పైనుంచి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న లంగా ఓణిలో చాలా అందంగా రెడీ అయి కిందకి వస్తుంది. తనని చూసిన గౌతమ్ ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. జ్యోత్స్న, ఎలా అయినా నిన్ను దక్కించుకోవాలనుకున్నాను. కాలేజ్ డేస్లో నీ వెనక కుక్కలాగా తిరిగాను, ఎన్నోసార్లు నిన్ను నీకు ప్రపోజ్ కూడా చేశాను, కానీ ఒక్కసారి కూడా నువ్వు నా వంక కూడా చూడలేదు. ఎప్పుడు ఆ కార్తిక్ గాడి పేరే తలుచుకుంటూ ఉండేదానివి. కానీ ఇన్నాళ్ళకి నువ్వు నన్ను నాకు సొంతం కాబోతున్నావు. I'm very happy అని గౌతమ్ మనసులో అనుకుంటాడు. ఇక జ్యోత్స్న అయితే ఎదురే కూర్చొని గౌతమ్ని చూస్తూ ఇక కార్తిక్ని చూసినట్టు ఫీల్ అవుతూ ఇక చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే, నేను స్ట్రైట్గా మాట్లాడతాను, మీకేం ప్రాబ్లం లేదు కదా, చెప్పు బాబు ఏం మాట్లాడాలనుకుంటున్నావు? నేను జ్యోత్స్నతో మాట్లాడాలి అనుకుంటున్నాను అని వెనకాలనే ఇక వాళ్ళు, అవునా మాకేమీ ప్రాబ్లం లేదు జ్యోత్స్న, తాతయ్య నాకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు అని అంటుంది. ఇక గౌతమ్ జ్యోత్స్న పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటారు. జ్యోత్స్న, నేను నీకు ఎన్నోసార్లు ప్రపోజ్ చేశాను, కానీ ఎప్పుడు కూడా నువ్వు మీ బావ పేరు చెప్పి నా లవ్ని రిజెక్ట్ చేసేదానివి. కానీ ఇప్పుడు నువ్వు నాతో పెళ్ళికి ఓకే చెప్పావంటే నిజంగా నేను నమ్మలేకపోతున్నాను అని అనగానే ఇక జ్యోత్స్న, నేను కూడా నమ్మలేకపోతున్నాను. కోర్స్ అవును, నువ్వు మీ బావకి పెళ్ళి అయిపోయిందంట కదా, తను ఎవరినో పెళ్లి చేసుకున్నాడంట కదా, అది కూడా మీ ఇంట్లో ఉండే వంట మనిషిని. మొత్తం విన్నాను. తాను పెద్ద వెధవ, లేకపోతే నీలాంటి అందగత్తెని వదిలేసి ఎవరినో పెళ్లి చేసుకోవడం ఏంటి, నిజంగా పెద్ద స్టూపెడ్లా ఉన్నాడు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, గౌతమ్ జరిగిన దాని గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడటం ఇప్పుడు అని చెప్పి అనగానే, ఎస్ నువ్వంటేది నిజమే జ్యోత్స్న, కాకపోతే ఒక్కటి నిన్ను అడగాలి. ఏంటి? ఈ పెళ్ళి నీకు ఇష్టమే కదా, మళ్ళీ సడన్గా నో చెప్పావు కదా? లేదు, ఇక మా ఇంట్లో వాళ్ళు ఎవరిని చూస్తే వాళ్ళని పెళ్లి చేసుకోవాలని నేను డిసైడ్ అయిపోయాను. నిన్ను నాకు పెళ్లి చేసుకోవడంలో ఎటువంటి ప్రాబ్లం లేదు అని జ్యోత్స్న అంటుంది. ఇక అప్పుడే ఈ మాటలన్నీ కూడా సుమిత్ర దూరంగా వింటుంది. ఇక చాలా సంతోషపడిపోతుంది. ఇంతలోకి ఇక గౌతమ్ వాళ్ళ పేరెంట్స్, ఇక మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, జ్యోత్స్నని మా ఇంటి కోడల్ని చేసుకోవడంలో మాకు ఏ ఇబ్బంది లేదు అని వెనకాలనే ఇక శివనారాయణ, మీరు అడగకపోయినా చెప్పాల్సిన బాధ్యత మాకుంది. ఈ ఆవదాస్తికి మా జ్యోత్స్నే వారసురాలు కాబట్టి ఈ ఆస్తి మొత్తాన్ని మేము జ్యోత్స్న పేరునే రాస్తాము. ఇక జ్యోత్స్న అలాగే గౌతమ్ ఇద్దరు కలిసి రెస్టారెంట్ని చూసుకోవచ్చు, మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని అనగానే ఇక జ్యోత్స్న నాకు కావాల్సింది కూడా అదే కదా తాత అని మనసులో అనుకుంటుంది. ఇక ఎందుకు ఆలస్యం, ఇప్పట్లో ఏది మంచి ముహూర్తం ఉందో చూసుకొని ఆ ముహూర్తానికి ఇక ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసుకుందాం అని అనగానే ఇక జ్యోత్స్న నవ్వుతుంది. దాంతో శివనారాయణ ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే పంతులు గారితో మంచి ముహూర్తం పెట్టించేద్దాం పంతులు గారు అని అనగానే ఇక పంతులు పుస్తకం చూస్తూ ఇక ఈ నెల రోజుల తర్వాత ఒక మంచి దివ్యమైన ముహూర్తం ఉంది, మీరు ఆ ముహూర్తానికే డేట్ని ఫిక్స్ చేసుకోవచ్చు అని అనగానే ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక గౌతమ్ గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న అయితే సిగ్గుపడుతూ పైకి వెళ్ళిపోతుంది. ఇక దశరథ సుమిత్ర, నాన్న నెల రోజుల్లో మంచి దివ్యమైన ఉందంట, ఇక ఆ ముహూర్తానికే మనం ఎంగేజ్మెంట్ని ఫిక్స్ చేద్దామా? ఎంగేజ్మెంట్ కాదు, ఏకంగా మ్యారేజ్ డేట్ని ఫిక్స్ చేద్దాం అని అంటాడు. దాంతో దశరథ అదేంటి నాన్న అని అనగానే ఇక శివనారాయణ ఏమనుకోవద్దు, మన నా మనవరాలి పెళ్ళి ఘనంగా చేయాలన్నదే మా కోరిక. ఈ ఎంగేజ్మెంట్లు ఇవన్నీ ఇప్పుడు చేయడం కరెక్ట్ కాదు అనిపిస్తుంది, అందుకే డైరెక్ట్గా నా మనవరాలికి పెళ్లి డేట్ని ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నాను అని అంటాడు. దాంతో ఒక్కసారిగా గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ దానికి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని అంటారు. ఇక డైరెక్ట్గా పెళ్లి ముహూర్తాన్నైతే ఇక పంతులు గారు పెట్టేస్తారు. జ్యోత్స్న కూడా ఇక సిగ్గుపడుతూ పైకి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర అలాగే దశరథ చాలా సంతోషపడిపోతారు. ఇక ఒక పక్కన కాంచన అయితే కంగారుగా ఉంటుంది. అప్పుడే అనసూయ, ఏమైంది చెల్లెమ్మా, ఎందుకలా కంగారుగా కనిపిస్తున్నావు? వదిన ఇంకా ఫోన్ చేయలేదు, ఈరోజు పెళ్లి వాళ్ళు వచ్చి జ్యోత్స్నని చూసుకుంటారని చెప్పింది, ఏమైందో ఏంటోనని కంగారుగా ఉంది అని వెనకాలనే, చెల్లమ్మ అంత కంగారు పడే బదులు నువ్వే ఫోన్ చేసి కనుక్కోవచ్చు కదా, ఫోన్ చేయాలనే ఉంది కానీ ఎవరు లిఫ్ట్ చేస్తారో తెలీదు, అందుకనే భయం వేసి చేయట్లేదు అని అంటూ ఉండగానే ఫోన్ రింగ్ అవుతుంది. దాంతో కాంచన ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడే దీపా కార్తీక్ కూడా ఇంటికి వస్తారు. ఇక వాళ్ళు లోపలికి వస్తూ ఉంటే ఇంతలోకి కాంచన, వదిన నీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను, జ్యోత్స్నకి పెళ్లి సంబంధం కుదిరిందన్నావు కదా, ఏమైంది, జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుందా, అంతా ఓకేనా అని అనగానే, వదిన మంచి శుభవార్తే చెప్పడానికి నీకు ఫోన్ చేశాను, పెళ్లికి ఒప్పుకోవడమే కాదు పెళ్లి ముహూర్తం కూడా ఫిక్స్ చేసేసాం. ఏంటి నువ్వంటుంది నమ్మలేకపోతున్నాను. అవును, ఒక నెల తర్వాత జ్యోత్స్న పెళ్ళి, వచ్చే నెల పదహారో తేదీన అని అనగానే, అంటే కరెక్ట్గా నెల రోజులుందన్నమాట. ఎంగేజ్మెంట్ చేయకుండా పెళ్ళే ఖాయం చేశారా? అవును, ఎంగేజ్మెంట్ జ్యోత్స్నకి కలిసి రావట్లేదని మావయ్య గారి అభిప్రాయం, అందుకే పెళ్లి డేట్ ఫిక్స్ చేశాం అని అనగానే ఇక చాలా సంతోషపడిపోతుంది. ఇందులోకి అప్పుడే దీపా కార్తిక్ ఇంటికి వస్తారు. ఆ మాట విన్న దీపా కార్తిక్ కూడా అంటే జ్యోత్స్న పెళ్ళికి ఒప్పుకుందన్నమాట, డేట్ కూడా ఫిక్స్ అయిపోయినట్టుంది అని చెప్పేసి దీపా కార్తిక్ అయితే అనుకుంటారు. ఇంకా ఒక పక్కన సుమిత్ర అలాగే ఈ విషయం మొత్తం చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. కాంచన అయితే దీపా ఇక మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, జ్యోత్స్న పెళ్లి చేసుకోబోతుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కార్తీక్ ఏ మూలనో ఆందోళన పడుతూ ఉంటే ఇక దీప కార్తీక్ బాబు ఇంకా ఏం ఆలోచిస్తున్నారు, పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందంటే ఇక జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకున్నట్టే అని చెప్పేసి అంటుంది. ఇంతలోకి జ్యోత్స్న మీ అందరూ నేను పెళ్లికి ఒప్పుకున్నానని కదా అని చాలా సంతోషపడిపోతున్నారు, కానీ మీ అందరూ అనుకున్నట్టు ఈ పెళ్లి గౌతమ్తో జరగదు, బావతో నా పెళ్లి జరుగుతుంది. అవును, మీ అంతటా మీరే అందరూ కలిసి బావని పీటల మీద కూర్చోపెట్టి నా మెళ్ళో మూడు ముళ్ళు వేయిస్తారు. ఈ జ్యోత్స్న చేసే ప్లాన్ మీకు అర్థం కాదు. ఈ యావదాస్తి నా సొంతం అవుతుంది, అలాగే బావ కూడా నా వాడవుతాడు. దీపా ఒక్క దెబ్బకి రెండు పిట్టలంటారు ఇదే అని చెప్పి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దీపా కార్తీక్ అయితే చాలా సంతోషపడిపోతారు. ఎలాగే జ్యోత్స్న గురించి, జ్యోత్స్న పెళ్లి గురించి ఇక శివనారాయణ అన్ని ఏర్పాట్లు చేయమని దశరథ సుమిత్రతో చెప్తాడు. ఇక దశరథ అలాగే సుమిత్ర కూడా మంచి ఫంక్షన్ హాల్ని బుక్ చేద్దాము అని చెప్పేసి ఇద్దరు కూడా ఇక బయలుదేరతారు. ఇక పారిజాతం, నేను కూడా మంచి మంచి పట్టు చీరలు జ్యువెలరీ కొనుక్కోవాలి, నాకు కూడా డబ్బులు ఇవ్వండి అని శివనారాయణ అంటుంది. ఇక శివనారాయణ ఒక లక్ష రూపాయలు చెక్ రాసి ఇస్తాడు. ఏంటి లక్ష? ఈ లక్షతో నాకు మేకప్ కిట్టే రాదు, దీంతో నేను వడ్డానం అలాగే అరవంకీలు హారం ఇవన్నీ ఎలా కొనుక్కుంటాను? ఏంటి నువ్వు వడ్డానం కొనుక్కుంటావా? ఇంకేం లేదు, నా ఆస్తి మొత్తం అమ్మాలి. ఏంటండి మీరు? చూడు, పెళ్ళి నీకు కాదు నా మనవరాలకి, కాబట్టి కొంచెం నువ్వు అదుపులో ఉంటే బాగుంటుంది అని పారిజాతానికి శివనారాయణ సెటర్ అయితే వేస్తాడు. ఇంకా ఒక పక్కన గౌతమ్ అయితే ఇక తన ఫ్రెండ్స్ అందరికీ పెద్ద పార్టీనైతే ఇస్తాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా, ఎరే గౌతమ్ నిజంగా నువ్వు లక్కీరా, నువ్వంటే ఏంటో తెలిసి కూడా జ్యోత్స్న నిన్ను పెళ్లి చేసుకుంటుందంటే నమ్మలేకపోతున్నాము, అయినా నువ్వు అనుకున్నది సాధించావుగా, ఇకనైనా ఇవన్నీ కట్ చేస్తావా? చూడండి, ఇక్కడున్న అమ్మాయిలందరూ నేను వదిలేసిన వాళ్ళే, కానీ వీళ్ళందరూ ఒకటైతే జ్యోత్స్న ఒకటి. జ్యోత్స్న నాకు లైఫ్ లాంగ్ కావాలి, తను నాకు వైఫ్గా రావాలి, అందుకని జ్యోత్స్నని పెళ్లి చేసుకోకపోతున్నాను. అలాగే వీళ్ళందరూ నేను వాడుకొని వదిలేసే టైంపాస్ గర్ల్స్ అని చెప్పేసి గౌతమ్ అయితే అందరు లేడీస్ని చూస్తూ చాలా చులకనగా మాట్లాడతాడు. కానీ గౌతమ్ ఫ్రెండ్స్ అయితే మాత్రం గౌతమ్ నిజంగా నువ్వు హీరోరా అంటూ తెగ పొగిడేస్తూ ఉంటారు. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కార్తిక్ ఇక సైకిల్ మీద రెస్టారెంట్కి వెళ్తుంటే అప్పుడే గౌతమ్ కారుకి సైకిల్ అడ్డుపడుతుంది. ఇక గౌతమ్ కారు దిగి కార్తిక్ని చూస్తాడు. ఇక కార్తిక్, నువ్వు నేనే గౌతమ్ని, అప్పుడే మర్చిపోయావు కార్తిక్ అని అనగానే, ఆ గుర్తుంది, నువ్వు ఎస్ జ్యోత్స్నని పెళ్లి చేసుకోబోయే గౌతమ్ని నేనే అని అనగానే, నాకు తెలుసులే, కంగ్రాట్స్. ఏంటి కార్తీక్, జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ చాలా రిచ్గా ఉండేది, కానీ ఇలా సైకిల్ మీద వెళ్తున్నావు, నువ్వు పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయి వల్లేగా నీకు ఈ పరిస్థితి వచ్చింది అని అనగానే, చూడు గౌతమ్, నేను పెళ్లి చేసుకుని చాలా హ్యాపీగా ఉన్నాను, అలాగే నువ్వు జ్యోత్స్నని కూడా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటాను. అలాగే జ్యోత్స్న బుద్ధి మారకుండా ఉండడానికి ట్రై చేయి అంటూ కార్తీక్ అయితే ఇక గౌతమ్కి సెటర్ వేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఏదో పెద్ద ప్లానే చేస్తూ ఉంటుంది. ఇక ఆ ప్లాన్లో భాగంగా కార్తీక్ అయితే ఫోన్ చేస్తుంది. ఇక కార్తీక్ అయితే, ఏంటి ఫోన్ చేసావు? బావా నేను చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను. ఏమైంది జ్యోత్స్న, మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తున్నావా ఏంటి? బావా నేను చెప్పేది విను, గౌతమ్ నన్ను ఎక్కడికో రమ్మని చెప్పాడు. నేను గౌతమే కదా పిలుస్తున్నాడని చూసుకోకుండా వచ్చేశాను. ఇక్కడికి వచ్చాక అంతా చీకటిగా ఉంది. ఇదేదో పెద్ద బూత్ బంగ్లాలాగా కనిపిస్తుంది. ఎవరు కూడా కనిపించట్లేదు. నాకు భయంగా ఉంది బావా, ప్లీజ్ బావా త్వరగా ఇక్కడికి రా బావా అంటూ జ్యోత్స్న అయితే, ఇక నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్ అయిపోతుంది, ప్లీజ్ బావా అంటూ కాల్ కట్ చేస్తుంది. వెంటనే ఇక కార్తీక్, జ్యోత్స్న చెప్పింది నిజమేనా? నిజంగానే జ్యోత్స్న ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కుందా? ఏమై ఉంటుంది? ఈ విషయం తాతతోనో మావయ్యతోనో చెప్తే కంగారు పడతారు. అక్కడికి వెళ్ళి సమస్య ఏంటో నేను తెలుసుకుంటాను అని కార్తీక్ అయితే ఇక దీపతో కూడా చెప్పకుండా రెస్టారెంట్ని చూసుకోండి, నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది అంటూ ఇక గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప రెస్టారెంట్ క్లోజ్ చేసే టైంలో కార్తీక్ బాబు ఇంత కంగారుగా ఎక్కడికి వెళ్ళుంటారు, సరేలే అని చెప్పేసి ఇక దీపే రెస్టారెంట్ని క్లోజ్ చేయించి ఇక తాళాలు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న పంపించిన లొకేషన్కి అయితే వస్తాడు. అక్కడంతా కూడా చీకటిగా ఉంటుంది. ఇదేంటి ఇంత ఇలాంటి సిటీ ఇక్కడికి ఎలా వచ్చింది జ్యోత్స్న, అసలు ఈ జ్యోత్స్న అని అనుకుంటూ ఇక కార్తీక్ అయితే మెల్లగా లోపలికి వెళ్తాడు. వెళ్ళగానే అది ఒక చిన్న రెస్టారెంటు. ఆ రెస్టారెంట్ లైట్స్ అన్నీ కూడా ఆన్ అవుతాయి. అది చూసిన కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక జ్యోత్స్న అయితే తన ఫ్రెండ్స్ అందరినీ అక్కడ కూర్చోపెట్టి ఫుల్గా పార్టీ ఇస్తూ ఉంటుంది. అది చూసిన కార్తీక్, జ్యోత్స్న నీకేదో పెద్ద ప్రాబ్లం అని చెప్పావు, నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావు, ఏంటిది అని వెనకాలనే, బావా నేను నా పెళ్లి ఫిక్స్ అయినందుకు బ్యాచులర్ పార్టీ ఇస్తున్నాను. నా బ్యాచులర్ పార్టీకి నా ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేశాను. అలాంటి పార్టీలో నువ్వు లేకపోతే ఎలా, అందుకే నిన్ను కూడా పిలిచాను అని వెనకాలనే ఒక్కసారిగా ఇక కార్తీక్ అయితే, స్టూపిడ్, అసలు నీ మాటలు విని ఇక్కడ వరకు వచ్చాను చూడు, నాకు ఇంట్రెస్ట్ లేదు అని వెనకాలనే అంతలోకి అప్పుడే జ్యోత్స్న ఫ్రెండ్స్ అలాగే కార్తీక్కి కామన్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా, ఎరా కార్తీక్ అదేంట్రా, ఎంతైనా జ్యోత్స్న నీ మరదలు, తనని ఎలాగో నువ్వు రిజెక్ట్ చేసి నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, కనీసం పార్టీనైనా ఎంజాయ్ చేయరా అని ఇక కార్తీక్ని అయితే ఫోర్స్ చేస్తారు. ఇక కార్తీక్ కూడా, తప్పని పరిస్థితిలో సరే అని ఒప్పుకుంటాడు. ఇక జ్యోత్స్న, బావా నా ప్లాన్లో బాగా చిక్కుకున్నావు, ఇక నువ్వు నా సొంతం అవడం ఖాయం అని మనసులో అయితే అనుకుంటుంది. ఇంతలోకి దీప ఇక కార్తీక్కి ఫోన్ చేస్తుంది. ఆ మ్యూజిక్ వల్ల కార్తీక్కి ఫోన్ రింగ్ వినిపించదు. ఇక Deepa two three times call చేస్తూ ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్న తన ఫ్రెండ్స్కి ఏదో సైగ చేస్తే ఇక కార్తీక్ దగ్గరికి వాళ్ళు ఏదో జ్యూస్ తీసుకెళ్తారు. ఇది ఆరెంజ్ జ్యూసే కార్తీక్, నాకు తెలుసు కదా నువ్వు ఆల్కహాల్ తీసుకోవని అని చెప్పి అనగానే కార్తీక్ అయితే ఇక ఆ జ్యూస్ని తాగుతూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే పక్కనున్న ఫోన్ అయితే ఇక వాళ్ళ ఫ్రెండ్స్ మెల్లగా తీసేసుకొని ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తారు. ఇక దీప, ఏమైంది కార్తీక్ బాబుకి, ఏదో అర్జెంటు పనుందని చెప్పకుండా వెళ్ళిపోయారు, ఫోన్ చేస్తుంటే ఫోన్ కలవట్లేదు, అసలు కార్తీక్ బాబు ఏం చేయాలనుకుంటున్నారు అని దీప అయితే అనుకుంటుంది. ఇక ఇంతలోకి కాంచన, ఏమైందమ్మా దీప, కార్తీక్ ఇంకా ఫోన్ చేయలేదా అని వెనకాలనే ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇక కాంచన ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో కార్తీక్, మమ్మీ నేను రావటానికి లేట్ అవుతుంది, ఉదయం అవ్వచ్చు, దీపాన్ని పడుకోమని చెప్పు, అలాగే దీపక్ కూడా చెప్పు అని ఉంటుంది. ఆ మా అది చూసి ఇక దీపతో చెప్తుంది, అదేంటి కార్తీక్ బాబు నేను ఫోన్ చేస్తుంటే నాకు విషయం చెప్పకుండా కాంచనమ్మ గారికి మెసేజ్ చేయడం ఏంటి, ఛార్జింగ్ అయిపోయి ఉంటుందా, అయినా అంత ముఖ్యమైన పని ఏమై ఉంటుంది అని దీప కూడా అనుకుంటూ ఉంటే ఇక శౌర్య, అమ్మ నాకు ఆకలేస్తుంది, నాన్న ఎప్పుడొస్తారు, మీ నాన్న ఈరోజు రారట, మీరు భోంచేసేయండి అని కాంచన అంటుంది. ఇక అందరు కలిసి భోజనం అయితే తింటారు. ఇక ఇంతలోకి కార్తీక్ అయితే మెల్లగా స్పృహ కోల్పోతాడు. ఇక జ్యోత్స్న కార్తీక్తో పాటు ఇక రూమ్లోకి వెళ్తుంది. ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న అని తెలియక జ్యోత్స్నని ఇక తన మీద చెయ్యి వేస్తాడు. ఇక జ్యోత్స్న కూడా మెల్లగా కార్తీక్ని అయితే ఒక రూమ్లోకి తీసుకొని వెళ్తుంది. ఇక జ్యోత్స్న అలాగే కార్తీక్ ఇద్దరు కూడా అదే రూమ్లో స్టే చేస్తారు. ఇక కార్తీక్ అయితే కళ్ళు తెరిచేసరికి అక్కడ ఎవరు ఉండరు, జ్యోత్స్న కూడా అక్కడ ఉండదు. ఇక కార్తీక్, ఇదేంటి నేను ఈ రూమ్లో ఉన్నాను, నైట్ నాకేమైంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే కార్తీక్ ఫ్రెండ్స్ అక్కడికి వచ్చి, కార్తీక్ రాత్రి నువ్వు ఏదో మత్తులో ఉన్నావురా, కళ్ళు తిరిగి ఇక్కడే పడిపోబోతూ ఉంటే మేమే రూమ్లో తీసుకొచ్చి పడుకోబెట్టాం అని వెనకాలే అవునా అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే అక్కడి నుంచి స్పృహలోకి వచ్చి ఇంటికైతే వస్తాడు. ఇక అది చూసిన జో దీప అలాగే కాంచన అందరూ కూడా ఏమైందిరా కార్తీక్ అలా ఉన్నావు అని వెనకాలే అది మమ్మీ అని అంటూ ఇక దీప వైపు చూస్తాడు. జ్యోత్స్న బ్యాచులర్ పార్టీ ఇచ్చింది వెళ్ళానని తెలిస్తే దీప బాధపడుతుందేమో, దీపకి చెప్పకపోవడమే కరెక్ట్ అని చెప్పేసి మనసులో కార్తీక్ అనుకొని, అదేం లేదు మమ్మీ, తెలిసిన అతను ఫ్రెండ్ పార్టీ ఇస్తే వెళ్ళాను, ఆలస్యమైంది, వాళ్ళు వెళ్ళొద్దని ఫోర్స్ చేసేటప్పటికీ అక్కడే ఉండిపోయాను అని అనగానే ఇక దీప, కార్తీక్ బాబు చెప్తుంది నిజమేనా? కార్తీక్ బాబు చెప్పే దాంట్లో నాకు నిజంగా అనిపించట్లేదేంటి అని అనుకుంటూ, కార్తీక్ బాబు రాత్రి మీకు నేను చాలాసార్లు ఫోన్ చేశాను, మీరు నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు? అదే దీప, అక్కడి మ్యూజిక్ ఎక్కువ ఉండడంతో నీ ఫోన్ రింగ్ నాకు వినిపించలేదు అంటూ ఫోన్ తీసి చూడగానే ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది. ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, చూసుకోలేదు దీప అని చెప్పేసి అంటాడు. ఇక దీప కార్తీక్ అయితే ఇద్దరు కూడా కలిసి ఇక రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోతారు. ఇంతలోకి పారిజాతం జ్యోత్స్నని తిడుతూ ఉంటుంది. అసలు నీకు బుద్ధుందా? నువ్వు రాత్రి ఇంటికి రాలేదన్న విషయం మీ మమ్మీకి కానీ అలాగే మీ డాడీకి కానీ ఆ ముసలోడికి కానీ తెలిస్తే నన్ను చంపేసేవాళ్ళు. కవర్ చేయలేక చచ్చాను. అయినా పెళ్లి పెట్టుకుని ఇవేం పనిలే నీకు అని అంటూ ఉంటే, గ్రాని చెప్పాను కదా నా ఫ్రెండ్స్ అందరికీ బ్యాచులర్ పార్టీ ఇచ్చాను, అయినా పార్టీకి వెళ్ళడం తప్పేముంది? వాళ్ళు చెప్పినట్టే పెళ్ళికి ఒప్పుకున్నాను కదా, ఇంకేంటి ప్రాబ్లం? అది కాదే, ఇలా పెళ్లి చేసుకోబోయే అమ్మాయివి రాత్రంతా పార్టీలంటూ తిరిగితే పెళ్లి కొడుకు వాళ్ళకి తెలిస్తే ఏమనుకుంటారు? ఏమనుకుంటారు? ఏమీ అనుకోరు. నువ్వు అనవసరంగా ఓవర్ చేసి ఈ విషయాన్ని పెద్ద ఇష్యూ చేయకు అంటూ జ్యోత్స్న అయితే గ్రాని నోరైతే మోయించేస్తుంది. ఇక శివ శివనారాయణ జ్యోత్స్న పెళ్లి గురించి అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాట్లు చేయిస్తూ ఉంటాడు. ఇక సుమిత్ర అలాగే దశరథ కూడా చాలామంది బంధువులకు వెళ్ళి శుభలేఖలు ఇచ్చి ఇక జ్యోత్స్న పెళ్లి గురించి చెప్తూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా సుమిత్ర బాధపడుతూ ఉంటుంది. ఎందుకండి బాధపడుతున్న సుమిత్ర అని అనగానే, జ్యోత్స్న పెళ్లి జరుగుతుంది కానీ ఇంటి ఆడపడుచు పెళ్లిలో లేకుండా పెళ్ళిలా చేస్తాము? ఆడపడుచు చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉంటాయి. ఈ విషయం మావయ్య గారికి ఇంట్లో వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటే ఇక దశరథ, సుమిత్ర నువ్వేం బాధపడకు, కాంచన పెళ్లికి వస్తుంది. ఎలా అండి మావయ్య గారికి ఎవరు చెప్తారు? నేనే చెప్తాను. ఏంటండి మీరు అంటుంది? అవును అని చెప్పి దశరథ అయితే ఇక శివనారాయణ దగ్గరికి వెళ్ళి, నాన్న ఈ ఆస్తిలో చెల్లికి వాటా ఇవ్వలేదు, అలాగే కనీసం ఈ ఇంట్లో జరిగే శుభకార్యంలో కూడా చెల్లిని పిలవరా నాన్న, చెప్పండి, అంత తప్పు కాంచన ఏం చేసింది అని అనగానే దశరథ, లేదు నాన్న, నా కూతురు పెళ్లికి నా తోబుట్టువు ఇంట్లో ఉండాల్సింది, తన చేతుల మీదగానే జ్యోత్స్న పెళ్లి జరగాల్సింది అని దశరథ అయితే అంటాడు. ఇక శివనారాయణ, నువ్వంత కటువుగా చెప్తే నేను మాత్రం ఏం చేస్తాను? ఇది నీ కూతురు పెళ్లి, నీ కూతురు పెళ్లి సంతోషంగా జరగాలని నువ్వు కోరుకోవడంలో తప్పులేదు, మీరు నచ్చిన వాళ్ళని పిలవండి, నాకు అభ్యంతరం లేదు అని శివనారాయణ ఏదైనా గొడవ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితిలో ఊరుకోను అని అంటాడు. ఇక దశరథ అయితే చాలా సంతోషంగా ఇక సుమిత్రతో విషయం చెప్తాడు. సుమిత్ర దశరథ ఇద్దరు కూడా ఇక కార్తీక్ వాళ్ళ ఇంటికైతే వస్తారు. దీప, కార్తీక్, సుమిత్ర, కాంచన అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక సుమిత్ర శుభలేఖ ఇచ్చి వాళ్ళని పెళ్లికి ఆహ్వానిస్తుంది. అందరూ కూడా ఆ మాట విని చాలా సంతోషపడతారు. ఇక దీపని, దీప జ్యోత్స్న పెళ్లి చేసుకుంటే ఇక జ్యోత్స్న జీవితంతో పాటు మీ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. తప్పకుండా నీ చెల్లి తప్పు చేస్తుందనుకొని తనని క్షమించి పెళ్ళికి రా అని అంటుంది. తప్పకుండా వస్తాను, జ్యోత్స్న నాకు చెల్లి లాంటిది అని జ్యోత్స్న అయితే ఇక దీప అయితే అంటుంది. ఇక ఒక పక్కన శౌర్య, నేను జో జో శుభలేఖ చూస్తాను, జో పెళ్లి కొడుకుని నేను కూడా చూడాలి కదా అని శౌర్య అయితే ఇక శుభలేఖని ఓపెన్ చేసి ఇద్దరి ఫొటోస్నైతే చూస్తుంది. జో పెళ్లి కొడుకు సూపర్గా ఉన్నాడు అని అంటూ ఉంటే ఇక కాంచన అలాగే అనసూయ కూడా శుభలేఖ చూస్తారు. ఇంతలోకి దీప శుభలేఖ చూద్దాం అని అని అనుకునేసరికి అప్పుడే ఇక ఎవరో పిలుస్తూ ఉంటారు. ఇక దీప నేను చూస్తాను అంటూ బయటకు వెళ్తుంది. ఇంతలోకి అద్దె ఓనర్ వస్తాడు. ఇక దీప అతనికి అద్దె రేపు ఇస్తాను రమ్మని చెప్పేసి అంటుంది. ఇక సుమిత్ర వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శౌర్య అయితే శుభలేఖ తీసుకొని అలమరాలో పెడతాను అంటూ లోపలికి తీసుకెళ్లి ఇక శుభలేఖని అలమరాలో పెడుతూ ఇక అలమర వెనకాలైతే పడేస్తుంది. తీస్తూ ఉంటే ఇంతలోకి దీప శౌర్యకి అన్నం తినిపిస్తాను రమ్మని అనడంతో ఇక శౌర్య దాన్ని వదిలేస్తుంది. ఇక పెళ్లి రోజైతే వచ్చేస్తుంది. ఇక పెళ్లికి అంగరంగ వైభవంగా ఇక శివనారాయణ ఏర్పాట్లు చేయించి జ్యోత్స్నని తీసుకొని ఇక పెళ్లి మండపానికైతే వస్తాడు. ఇక శివనారాయణ అలాగే దశరథ సుమిత్ర పారిజాతం ఆ ఏర్పాట్లన్నీ చూసి చాలా సంతోషపడతారు. ఇక జ్యోత్స్న కూడా చాలా సంతోషంగా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే జ్యోత్స్నని చాలా అందంగా తయారు చేస్తుంది. పెళ్లికి చాలా మంది గెస్ట్లు వస్తూ ఉంటారు. ఇక దీప, కార్తీకు అలాగే కాంచన అలాగే అనసూయ కూడా ఇక పెళ్లికి బయలుదేరుతూ ఉంటే అప్పుడే కాశీ, స్వప్న కూడా అక్కడికి వస్తారు. అనయ్య, మేం రాకుండా మీరెక్కడికి వెళ్తారు? అది కాదు కాశీ అక్క, ఈరోజు జ్యోత్స్నక్క పెళ్లి జరుగుతుంది. వాళ్ళ పెళ్ళైపోతే ఇక మనకి ఏ గొడవ ఉండదు. అందుకే మేం కూడా వస్తున్నాం. మరి బాబాయ్ బాబాయ్ని నాన్నని చూడటానికి ఒక ఆయమ్మని పెట్టాము అని చెప్పేసి ఇక అందరూ కూడా మండపానికైతే బయలుదేరుతారు. ఇక కావేరి కూడా రెడీ అవుతూ ఉంటే ఇంతలోకి ఇక శ్రీధర్, ఎక్కడికో ముస్తాబవుతున్నావు, ఇంకెక్కడికి? జ్యోత్స్న పెళ్ళికి. అంటే నీకు కూడా కబురుందన్నమాట. అవునండి, వదినే నాకు ఫోన్ చేసి చెప్పింది. బాగానే ఉన్నారు, మీరు మీరు బాగానే ఒకటయ్యారు. నేను పరాయి వాడిని అయిపోయానమాట. వాళ్ళు పిలవకపోయినా నేను మాత్రం అక్కడికి వస్తాను అని చెప్పి శ్రీధర్ కూడా ఇక కావేరితో పెళ్లికి బయలుదేరుతాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్ననైతే ఇక పీటల మీద కూర్చోపెడతారు. దీప, కార్తీక్, కాంచన వాళ్ళు ఇంకా రాకపోయేసరికి సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటే దశరథ తప్పకుండా వస్తారు సుమిత్ర అని అంటూ ఉండగానే అప్పుడే అందరూ కూడా అక్కడికి వస్తారు. వాళ్ళు రావటంతో సుమిత్ర ఆనందంతో, వదిన మీరు రావటం నిజంగా సంతోషంగా ఉంది అని అంటుంది. ఇక జ్యోత్స్న కూడా వచ్చి సు కాంచన కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది. అలాగే దీపని దీప, అక్క నా పెళ్ళికి మీరు వస్తారని అస్సలు అనుకోలేదు అని మంచిదానిలా మాట్లాడుతుంది. దాంతో దీప అలాగే కార్తీక్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఇంతలోకి జ్యోత్స్నని పంతులు గారు పీటల మీద కూర్చోమనడంతో జ్యోత్స్న పీటల మీద కూర్చుంటుంది. ఇక అలాగే గౌతమ్ని కూడా తీసుకొచ్చి పీటల మీద కూర్చోపెట్టమనడంతో ఇక అప్పుడే గౌతమ్ని కూడా తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. ఇక ఇంతలోకి దీప ఏమో శౌర్య కనిపించలేదని శౌర్య కోసం వెతుకుతూ ఉంటే శౌర్య బయట ఆట ఆడుకుంటూ ఉంటుంది. అలా ఆడుకుంటున్న శౌర్య చేతికి దుమ్ము ధూళి ఉంటే వాటన్నిటినీ దులిపి ఇక దీప లోపలికి తీసుకొస్తూ ఉంటే అప్పుడే అక్కడ ఉన్న బయట ఫోటోని చూస్తుంది. ఆ ఫోటోలో ఉన్న గౌతమ్ని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి, జ్యోత్స్న పెళ్లి చేసుకోబోయేది వీణ్ణా? వీడు చాలా పెద్ద ఎదవ. ఈ విషయం వెంటనే తాతయ్య వాళ్ళతో చెప్పాలి అని దీప పరుగు పరుగున లోపలికి వస్తూ ఉంటే అప్పుడే పంతులు గారు ముహూర్త టైం అయింది, తాళి కట్టుబాబు అని అనగానే ఇక తాళిని జ్యోత్స్న మెడలో కట్టబోతూ ఉంటే దీప పరుగు పరుగున అక్కడికి వచ్చి ఒక్కసారిగా ఇక అతని చెంప పగలగొడుతుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ పారిజాతం, ఒసే ఏం చేస్తున్నావే, కాబోయే మా అల్లుణ్ణి ఎందుకు కొట్టావు అని అనగానే వీడు మంచివాడు కాదు పారిజాతం గారు. అవును తాతయ్య, వీడు ఆడపిల్లల జీవితంతో ఆటలాడుకునేవాడు, వీడు పెద్ద ఎదవ. నా కళ్ళతో నేను ఈ పాప్ వీడు చేసే పనులన్నీ చూశాను. కార్తీక్ బాబు, మీతో చెప్పాను కదా, నేను డెలివరీకి వెళ్ళడానికి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఒక పని మనిషి కూతురు జీవితాన్ని నాశనం చేసి తన కడుపులో ఉన్న బిడ్డకి వీడు వెలకట్టాడు అని. వీడే ఆ ఎదవ. అలాగే కారులో ఒక అమ్మాయితో రొమాన్స్ చేస్తున్నప్పుడు కూడా వీడిని చూశాను. వీడు ఆడపిల్ల జీవితాలతో ఆటలాడుకునే ఎదవ అని ఇక దీప చెప్తుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక గౌతమ్, ఓకే నేను పెద్ద వెదవనే, అయితే ఏంటిప్పుడు చెప్పు అని వెనకాలనే ఇక జ్యోత్స్న అలాగే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక దీప, తాత తాతయ్య గారు ఇలాంటి వాడికి జ్యోత్స్ననిచ్చి పెళ్లి చేస్తే జ్యోత్స్న జీవితం నాశనమవుతుంది అని వెనకాలనే ఇక సుమిత్ర, ఒరేయ్ నీలాంటి వాడికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేయండిరా అని అంటుంది. ఇక శివనారాయణ, అవును నా మనవరాలి కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు అని వెనకాలనే, అబ్బో ఏంటి మీ అందరూ కూడా మీ మనవరాలు మీ కూతురు గురించి చాలా గొప్పగా ప్రౌడ్గా పొగుడుతున్నారు. అసలు మీరందరూ అనుకున్నట్టు ఈ జ్యోత్స్న ఏమైనా తక్కువ చేసిందా ఏంటి? అది కూడా ప్రెగ్నెంటేగా, మరి నేను తెలిసి కూడా తాళి కట్టట్లేదా అని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక సుమిత్ర, ఏంట్రా వాగుతున్నా నా కూతురు గురించి అని వెనకాలనే, ఏంటంటే నేనేమి తప్పుగా మాట్లాడట్లేదు, కావాలంటే మీరు మీ కూతురు జ్యోత్స్నని అడగండి, తాను ప్రెగ్నెంటో కాదో, తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో అని అనగానే ఇక ఒక్కసారిగా సుమిత్ర, జ్యోత్స్న ఏంటి వీడు అంటుంది చెప్పు అని వెనకాలనే, సారీ మమ్మీ, గౌతమ్ చెప్తుంది నిజమే, నిజంగానే నేను ప్రెగ్నెంట్ అని అంటుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, ఒసే పాపిష్టి దాన, ఇంత పని ఎలా చేశావే, ఈ ఈ నీచుడైనా నీ కడుపులో బిడ్డకి తండ్రి చెప్పవే అని వెనకాలనే ఇక జ్యోత్స్న, కాదు మమ్మీ, నా కడుపులో బిడ్డకి తండ్రి బావా అంటూ కార్తీక్ వైపు వేలు చూపిస్తుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ కూడా అయోమయంగా ఏం మాట్లాడుతున్న జ్యోత్స్న అని అంటాడు. సో ఫ్రెండ్స్, మరి కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.